రైతులందరికైతే నమస్తే. ఈ పురుగు పేరు వచ్చేసి పొగాకు లద్దె పురుగు అంటారు దీన్ని. ఈ పురుగు వచ్చేసి మనకు ఆకులను అయితే తింటుంది. ఇది ఎప్పుడు తింటుంది అంటే నైట్ మొత్తం అయితే తింటుంది, మార్నింగ్ అయితే కనబడదు ఈ పురుగు వచ్చేసి అయితే. ఇది ఒక్కొక్కటి మనకు 200 నుంచి 300 పిల్లలను పెడుతుంది. ఇది ఇంత అలా చేసినందుకు మనకు సేను మొత్తం అయితే ఇలా అవుతుంది. ఏ మందు స్ప్రే చేసుకోవాలనేది ఈ వీడియో. వీడియో చూస్తున్నారు, లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మంది రైతులకు వెళ్తుంది. దీని పేరు వచ్చేసి అయితే రేస్ అనే మందు. దీని ఫార్ములా వచ్చేసి అయితే మనకు క్లోరాట్ నిల్ఫోల్ట్ 18.5% ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఈ లద్దె పురుగు, కొంగర పురుగు అనే దాన్ని అయితే నివారిస్తుంది. ఇది వచ్చేసి అయితే ఈ మందు ఈ ఎకరానికి అయితే మనకు 60 ml అయితే సరిపోతుంది మనకు వచ్చేసి అయితే. ఇది మార్కెట్ లో వచ్చేసి అయితే రేట్ వచ్చేసి మనకు ఇది 60 ml వచ్చేసి అయితే మనకు మార్కెట్ లో 750 నుంచి 800 రూపాయలు దొరుకుతుంది. ఈ పురుగు పడ్డది అనుకోండి మనకు కాయలని ఆకులని ఎన్ని వదలకుండా అయితే ఈ మొత్తం అయితే తింటుంది. ఇలాగింత అయిందనుకో మనం అయితే చేను మొత్తం అయితే నాశనం అవుతుంది. ఒకటి రెండు కనబడిన తర్వాతనే స్ప్రే చేసుకోండి. ఎక్కువ ఇంత అయిందనుకోండి ఇది అయితే మనకైతే చేతికి అయితే రాదు పంట అనేది. స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు రిజల్ట్ అనేది 5 నుంచి 6 రోజుల వరకు దీని రిజల్ట్ అయితే కనబడుతుంది. దీని పవర్ వచ్చేసి మనకు 20 నుండి 25 రోజులు, 26 రోజులు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి అయితే ఈ మందు నుంచి ఎవరైనా స్ప్రే చేసుకుంటే దీని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి రైతు కూడా తెలుస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్ల కొట్టండి. Okay, watching this video, thank you.